ఈ తిథి నాడు పూజించాలి అనే నియమం అమ్మకి లేదు. అమ్మవారిని ఎల్లవేళలా పూజించవచ్చు, కానీ ఎప్పుడూ పూజించవచ్చు, కానీ కొన్ని మాసములలో కొన్ని తిథులలో పూజిస్తే ఎక్కువ ఫలితం పొందుతాం. ఏమిటవి? ఆశ్వినే మధుమాసేవ తపోమాసే శుచౌ తథా చతురుషు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయకం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి మొదలుకొని నవమి వరకు ఈ 9 రోజుల్ని శరన్నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో కానీ, మధుమాసేవ వసంత నవరాత్రుల్లో చైత్రమాసంలో శుక్లపక్షం మొదలుకొని నవమి వరకు ఈ చైత్ర శుక్లపక్ష నవరాత్రులు 9 రోజులు కానీ, తపోమాసం మాఘమాసంలో కానీ, శుచౌ తథ ఆషాఢమాసంలో కానీ, ఈ 4 మాసాలలో అమ్మవారిని పూజిస్తే ఎక్కువ సంతోషిస్తుందట. ఆశ్వీజము, చైత్రమాసము, మాఘమాసము, ఆషాఢమాసము, ఈ 4 మాసాల్లో శుక్లపక్షములో పాడ్యమి మొదలుకొని నవమి వరకు ఈ 9 రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో, పువ్వులతో, ధూపంతో, దీపంతో, చందనంతో, ఇందాక చెప్పిన నైవేద్యములతో అర్చన చేస్తే అటువంటి వాడికి ఆధివ్యాధి భయం నాస్తి రిపుభీతిర్నతస్యహి. వాడికి ఆధివ్యాధులు ఉండవు, శారీరక రోగాలు ఉండవు, మానసిక రోగాలు ఉండవు. ఆధివ్యాధులు అంటే ఏమిటి? ఇటు శరీరానికి వచ్చే రోగాలు కొన్ని, కొన్ని శరీరానికి వచ్చే రోగాలు కొన్ని మందు వేసుకుని తగ్గించుకుంటాం. మానసిక రోగాలు కొన్ని ఉంటాయి. ఈ మానసిక రోగాలని అంత తేలిగ్గా గుర్తు పట్టలేము, ఎందుకు వస్తాయో తెలియదు. కొంతమంది అన్నీ బాగానే ఉంటాయి, పక్కవాడు ఏమన్నా ఇంత బాగుపడితే ఏడుస్తాను వాడు, అది మానసిక రోగమే. వాడు ఇల్లు కట్టాడు, వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళకి పిల్లలు పుట్టారు, నా పిల్లలకి పెళ్ళవ్వలేదు, ఎక్కడి నుంచి మొదలవుతుంది రోగం. ఈ మానసిక రోగానికి జబ్బుకి మందు వేయటం కష్టం. అమ్మని ఇలా పూజిస్తే ఇటు మానసిక రోగాలు ఇటు శారీరక రోగాలు రెండూ తొలగిపోతాయి. అర్థార్థీచ అర్థమాప్నోతి, నాకు డబ్బే కావాలనుకుని అర్చన చేసిన వాడు ధనం పొందుతాడు. ధర్మార్థి ధర్మమాప్నుయాత్, నాకు ధర్మం తప్ప అధర్మం వద్దనుకున్నవాడు ధర్మమును పొందుతాడు. కామాన్ అవాప్నుయాత్ కామి, కోరికలు ఉన్నవాడు పూజ చేస్తే వాడు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఒక్కొక్కడికి ఒక్కొక్క కోరిక ఉంటుందిగా, ఉద్యోగం కావాలని, సద్యోగం కావాలని, పెళ్లి కావాలని, పెటాకులు కావాలని, ఏవో ఉంటాయి. ఈ కోరికలన్నీ మనస్సులో పెట్టుకుని అర్చన చేసేవాడికి కోరికలు తీరుతాయి. ఇవేమి వద్దండి, నాకు ముక్తే కావాలనుకుంటే మోక్షార్థి మోక్షమాప్నుయాత్, మోక్షం కావాలనుకున్నవాడు మోక్షమును పొందుతాడు సుమా. అని.